రేపే శ్రావణ పౌర్ణమి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ శ్రావణ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే ఈ రోజున హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారనమాట. మనకు శ్రావణ మాసంలో ఈ పౌర్ణమి అనేది వస్తుంది కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనది. ఈ రోజున చేసేటటువంటి పూజలకు కానివ్వండి, పరిహారాలకు కానివ్వండి, ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుందన్నమాట. అలాగే రాఖీ పండుగ జరుపుకోవటం కూడా ఎంతో గొప్ప విశేషము. కాబట్టి ఇంట్లో ఆడవారు ఇంత పవిత్రమైనటువంటి రోజున పొరపాటునైనా సరే, అంటే తెలిసి కానీ తెలియక కానీ ఇంట్లో ఈ కూర వండినా అలాగే తిన్నా కూడా ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. అలాగే చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా అడుక్కు తినేటటువంటి స్టేజ్కి వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే ఏముందులే ఇంత ఘోరాలు జరుగుతాయా అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చండి. అంటే అంత దారుణమైనటువంటి కఠినమైనటువంటి పరిస్థితులు అనేవి వచ్చే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. మనకు గ్రహాలు అనేవి సరిగ్గా లేనప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వింతలు విడ్డూరాలు కూడా చాలా జరిగే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. ఎందుకంటే అంటే మాంసాహారం తినకూడదని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ కూరగాయలు కూడా కొన్ని గ్రహాలకు కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లో అంకితం చేయబడి ఉంటాయి. కాబట్టి కూరగాయల్లో కూడా మనం పొరపాటును కూడా తెలిసి తెలియక తినేటటువంటి కూరల వల్ల కూడా మనం చేసేటటువంటి పూజలకు పరిహారాలకు ఎటువంటి ఉపయోగం అనేది లేకుండా ఉంటుందన్నమాట. అలా ఏంటంటే ఆ తెలిసి తెలియక చేసినటువంటి చిన్న పొరపాట్ల వల్ల ఏంటంటే మనం ఎంతో కష్టపడి నియమనిష్టలతో చేసినటువంటి పూజలకి నైవేద్యాలకు కూడా విలువ అనేది లేకుండా దైవానికి చెందకుండా వృధా అయిపోతాయి అన్నమాట. కాబట్టి అలాంటి పొరపాటు ఇంట్లో ఆడవారు చేయొద్దు. అదేంటనేది వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపేంటంటే మనకి శ్రావణ పౌర్ణమి అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు అనమాట. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి ఏంటంటే చాలా శక్తి అనేది ఉంటుంది. ఇది కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి దీనికి అతీంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. ఈ రోజున గనక మీరు అంటే పౌర్ణమి రోజున చక్కగా చంద్రుడికి నమస్కారం చేసుకొని ఇంట్లో కూడా చక్కగా దీపారాధన చేసుకోవటం, లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించటము, మీ యొక్క తీరని కోరికలు ఏదన్నా ఉంటే చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతుందనమాట. మన జీవితంలో వెలుగుల్ని తీసుకురావటానికి ఈ శ్రావణ పౌర్ణమి అనేది చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు ఏంటంటే ఇంకొక గొప్ప విశేషం మనకేంటంటే రాఖీ పౌర్ణమి అనమాట. అంటే రాఖీ పండుగ కూడా రేపే మనకి ఈ పౌర్ణమితో కూడుకొని రావటం ఎంతో గొప్ప విశేషం అనమాట. అంటే అక్కాదమ్ముళ్ళు లేదా అలాగే అన్నా చెల్లెళ్ళు ఇట్లా ఏంటంటే తోబుట్టువులు, రక్త సంబంధికులు అవ్వచ్చు, లేదా బంధువుల్లో ఉన్నటువంటి సోదరి సోదరుల వరుస అయ్యే వాళ్ళు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే ఆడపిల్లలు మగవారికి అంటే వారి యొక్క అన్నలకు కానివ్వండి లేదా తమ్ముళ్ళకు కానివ్వండి, ఇలా సోదరులకి ఏంటంటే రాఖీలను కడుతూ ఉంటారనమాట. ఈ రాఖీ పౌర్ణమిని ఎంతో సంతోషంగా సంబరంగా జరుపుకుంటూ ఉంటారనమాట. ఇలాంటి రోజున ఏంటంటే ఆడవారు ఇంట్లో అంటే వారి యొక్క ప్రేమకు గుర్తుగా వారి సోదరుల కోసం అని చెప్పేసేసి ఇంట్లో నాన్ వెజ్ అని ఇలాంటివి చాలా చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే చక్కగా మనకు సంవత్సరంలో ఒక రోజు ఇలాంటి మంచి విశేషమైన రోజు వస్తుంది కాబట్టి ఎంతో ప్రేమగా సంతోషంగా చక్కగా విందు భోజనాలతో సంతోషంగా ఎవరికి స్థాయికి తగ్గట్లుగా వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు. అయితే మనకు శనివారంతో కలిసి రావటం ఇంకో గొప్ప విశేషము. అలాగే పౌర్ణమి ఇలా అన్ని రకాలుగా మనకు కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున ఏంటంటే నాన్ వెజ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు. అంటే వండకూడని కూర కూడా ఉందండి, అది చెప్తాను. దానికి ముందుగా ఏంటంటే అంటే స సంబరంగా జరుపుకుంటారు కాబట్టి వారి యొక్క తోబుట్టువుల ప్రేమకు గుర్తుగా నాన్ వెజ్ అనేది వండుతూ ఉంటారనమాట. అలా నాన్ వెజ్ అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు. ఈ రోజున ఏంటంటే మీరు చికెన్ అవ్వచ్చు, లేదా మటన్ అవ్వచ్చు, లేదా ఫిష్ అవ్వచ్చు, ప్రాన్స్ అంటే రొయ్యలు, చేపలు, పీతలు, నత్తలు, ఇలా ఆఖరికి కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నాన్ వెజ్కి సంబంధించినటువంటి ఎటువంటివి కూడా రేపు ఇంట్లో వండొద్దు, అలాగే తినొద్దనమాట. ఎందుకంటే ఎప్పుడన్నా ఒకసారి ఇలాంటివి వస్తూ ఉంటాయి. కాకపోతే మనకి ఈ శ్రావణ మాసంలో ఈ పౌర్ణమితో రావటము, శనివారం శనివారం కూడా ఏంటంటే చాలామంది నాన్ వెజ్ని తిన్ తినరనమాట. కొంతమంది ఒంటిపూట భోజనాలు కూడా చేస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేసి ఉపవాసాలు చేస్తూ ఉంటారు. శనివారం మాంసాహారం తినటం వలన మనకు లేనిపోని శని సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు అంటే మనకు వెజ్లో కూడా చేసుకోవాలనుకుంటే ఎన్నో రకాలు ఉంటాయి కాబట్టి అలాంటివి చేయండి. కానీ మీరు అంటే మీ సోదరుల యొక్క ప్రేమ ప్రేమతోటి అంటే వాళ్ళు సంతోషంగా తృప్తిగా ఉండాలని చెప్పేసేసి మీరు అన్ని నియమాలతో చేసేసి మీరు ఇలా నాన్ వెజ్ని పెట్టడం వల్ల మాత్రం మీరు చేసిందంతా కూడా వృధా అవుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ నాన్ వెజ్ అనేది పొరపాటున ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదనమాట. అలాగే ఏంటంటే ఈ రాఖీ పండుగ రోజు ఏంటంటే చక్కగా నోటిని తీపి చేసుకుంటూ ఉంటారు. అంటే వీళ్ళు రాఖీ కడు కడుతూ ఉంటారు కదా, అక్కలు అవ్వచ్చు, లేదా చెల్లెలు అవ్వచ్చు, లేదా బంధువులు అవ్వచ్చు. వాళ్ళు సోదరులు వారి బహుమతిగా డబ్బు రూపంలో అవ్వచ్చు, లేదా బంగారం రూపంలో అవ్వచ్చు, వారి స్థాయికి తగ్గట్లుగా ఏదైనా సరే గిఫ్ట్లు అనేవి ఇస్తూ ఉంటారనమాట. అలాగా అంటే కొన్ ఆ ఇచ్చేటటువంటి గిఫ్టు అనేది వారి యొక్క ప్రేమకు తగ్గట్లుగా వీరు కూడా అంతే ప్రేమగా ఇలాంటివన్నీ జరుపుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఇచ్చే వస్తువులో ఉన్నటువంటి ఆ యొక్క విలువను మనం ఎప్పుడూ కూడా అది చూడకూడదండి, వారి మనసులో ఉన్నటువంటి ప్రేమను చూడాలి. అలా మీరు ఇవ్వగలిగితే తప్పకుండా మీ తోబుట్టువులకు, మీ సోదరులకు మంచి గిఫ్ట్లే ఇవ్వండి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలాంటి వాటికాడు కూడా కొంతమంది ఏంటంటే ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ రక్త సంబంధికులకు ఒక రూపాయి పెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. మనం ఇచ్చేటటువంటి బహుమతిలో వారు ఎంత తృప్తిగా అయితే ఉంటారో అంత మంచి అనేది మన కుటుంబాలకు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట.
కాబట్టి వారి యొక్క నిండు ఆశీస్సులతో పాటుగా వారి యొక్క సంతోషము మీరు పెట్టగలిగితే చక్కగా మంచి గిఫ్ట్లు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. అయితే డబ్బు బంగారం ఇవ్వచ్చు, కానీ మీరు గిఫ్ట్లుగా వెండిని మాత్రం ఇవ్వమాకండి. అలా వెండిని ఇస్తే మాత్రం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏదైనా డబ్బులు అంటే గిఫ్ట్గా ఇవ్వాలి అని అనుకుంటే డబ్బు రూపంలో లేదా గిఫ్టుల రూపంలో, ఇంకా మీకు శక్తి ఉంటే బంగారం రూపంలో అలా ఇవ్వండి. అంతేకాని వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు ఇలాంటివి మాత్రం పొరపాటును కూడా ఇవ్వద్దు. ఇలా చేయండి. అలాగే చక్కగా రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి చక్కగా లక్ష్మీదేవికి కూడా ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీపం వెలిగించుకోండి. సింపుల్గా దీపం వెలిగించుకొని మీ యొక్క కోరికని చెప్పుకోండి. అలాగే సాయంత్రం చంద్రుడు వచ్చినటువంటి సమయంలో చంద్రుడి ముందల నుంచొని మీ యొక్క కోరికని చెప్పుకోవటం వలన మీకు ఎలాంటి తీరని కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుందన్నమాట. ఇలా శ్రావణ మాసం అంటేనే మనకెంతో శక్తివంతమైనటువంటి మాసం, పవిత్రమైనటువంటి మాసం, శుభకార్యాలకు పెట్టింది పేరు. వివాహాలకు అవ్వచ్చు, లేదా శుభకార్యాలకు అవ్వచ్చు, గృహ నిర్మాణాలకు అవ్వచ్చు, ఇట్లా మనకు ఏదైతే శుభకార్యాలు ఉంటాయో అలాంటి వాటన్నింటికీ కూడా ఈ శ్రావణ మాసం పెట్టింది పేరు అనమాట. ఈ శ్రావణ మాసంలో చేసేటటువంటి పూజలకు, ఇందులో వచ్చేటటువంటి పండగలకు కానివ్వండి, అన్నింటికీ కూడా పవర్ అనేది చాలా అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ శ్రావణ మాసాన్ని చాలా శక్తివంతమైనటువంటి మాసంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు తినకూడని కూర విషయానికి వచ్చేటప్పటికి, అంటే నాన్ వెజ్ తినకూడదని చెప్పుకున్నాం కదా, నాన్ వెజ్తో పాటుగా కూరగాయల్లో తినకూడని కూరగాయ రేపు ఏంటంటే దొండకాయలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు మీరు వండొద్దు, తినొద్దు. అంటే మీ సోదరులకు కూడా తినిపించొద్దు అనమాట. దొండకాయ కనుక రేపు మీరు ఈ రాఖీ పౌర్ణమి రోజున, శ్రావణ పౌర్ణమి రోజున వండినట్లయితే అది పచ్చడి రూపంలో అవ్వచ్చు, కూరల రూపంలో అవ్వచ్చు, ఫ్రైల రూపంలో అవ్వచ్చు. ఈ దొండకాయలు కనుక మీరు వండినా తిన్నా దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. కాబట్టి ఈ గ్రహాలకు కొన్ని కొన్ని ఇలాంటివి తిథుల్లో మనం చేయకుండా ఉండటం వలన గ్రహ దోషాలు అనేవి మనకు వెంట పడకుండా ఉంటాయి. కాబట్టి రేపు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా దొండకాయలను వండొద్దు. పచ్చడి రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో అవ్వచ్చు, చిప్స్ రూపంలో అవ్వచ్చు, ఇట్లా ఏ రకంగా కూడా దొండకాయను మాత్రం వండవద్దు. సాంబారుల్లో, చారుల్లో ఇలా కూడా వేస్తూ ఉంటారండి. అలా కూడా రేపు దొండకాయ ఒక్కదాన్ని పక్కన పెట్టేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇలా ఇలాగా వీటితో పాటు అంటే మనకు దొండకాయ, అలాగే ఈ నాన్ వెజ్ అనమాట. నాన్ వెజ్ కోడిగుడ్డు కూడా ఈ మూడు ప పొరపాటును కూడా వండొద్దు, తినొద్దు. అలా చేయటం వల్ల పొరపాటున ఏంటంటే తెలిసి తెలియక వండినా తిన్నా కూడా చాలా ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు అయితే వస్తాయన్నమాట. ఏముందలే అని చెప్పేసేసి అనుకుంటే దానికి ఎవరమైనా చేయగలిగేది ఏమీ లేదండి. అది అంటే ఏదైనా సరే ఎఫెక్ట్ అనేది ఒక్కసారి ఎవ్వరికీ తెలియదు. అది నిద నిదానంగా నిద నిదానంగా ఆ ఇబ్బందులు అనేవి మనకు ధన రూపంలో ఇలాంటి వాటి రూపంలో వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి రేపేంటంటే దొండకాయలు, కోడిగుడ్డు, నాన్ వెజ్కి సంబంధించిన అన్ని వస్తువులు అంటే చికెను, మటను, ఫిష్, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివి ఏవి కూడా వండొద్దు, తినొద్దు. కోడిగుడ్డుని చాలామంది శాకాహారంగా భావిస్తారు, కానీ కోడిగుడ్డు కూడా మాంసాహారమే. కాబట్టి కోడిగుడ్డును కూడా తినకూడదు. తినకూడని కూరగాయ ఏంటంటే దొండకాయలు అనమాట. దొండకాయలు కనుక రేపు వండితే ధన సమస్యలు వస్తాయి, దరిద్రం అనేది పట్టి పీడిస్తుందనమాట. కాబట్టి మీరు ఈ ఒక్క కూరను కాకుండా ఇక మిగిలినవి ఏవైనా సరే మీరు కూరగాయలు చక్కగా వండుకోవచ్చు. చక్కగా మీ సోదరులకు ప్రేమగా వండుకొని అందరూ కూడా విందు భోజనాలు అనేవి చేయొచ్చు అనమాట. ఇలా చేయటం వలన మీరు చేసేటటువంటి అంటే మీరు పండగ వాతావరణం రేపు ఉంటుంది కాబట్టి సంతోషం అనేది మీరు ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండటానికి, ఇలాంటి రాఖీ పౌర్ణములు ఎన్నో జరుపుకోవటానికి, మీరు ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో తొలతోగటానికి మనకు దైవ కటాక్షం అనేది ఎంతో అవసరమండి. దైవం యొక్క అనుగ్రహం అనేది గనక మనకు లేకపోతే మాత్రం జీవితంలో ఊహించని నిందలు, ఊహించని సమస్యలు వచ్చి పడతాయండి. అసలు అంటే దేవుడు కొట్టేటటువంటి దెబ్బలకి ఏంటంటే దిమ్మ తిరిగిపోయిద్దనమాట. కాబట్టి ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, కానీ భగవంతుడితో పెట్టుకోవద్దు. భగవంతుడు లేడు అని అనుకునే వాళ్ళకి అది అప్పుడు బాగానే ఉంటుంది. ఏదైనా సరే మనకి మనుషులు అంటే స్పీడ్గా చేస్తాం, కానీ ఏదైనా భగవంతుడి కార్యాలు ఎలా ఉంటాయంటే చాలా నిదానంగా ఉంటాయన్నమాట. కానీ ఆ దెబ్బకేంటంటే మనం ఇక కోలుకోలేము. కాబట్టి ఇలాంటివి ఏదైనా సరే నియమనిష్టలు అనేవి మనకి హిందూ సాంప్రదాయంలో చాలా ముఖ్యమైనవి అన్నమాట. మనము ఎంతో నియమనిష్టలతో మనం చేసినప్పుడు మనం ఏ పని చేసినా చిన్న పనికైనా సరే ఎంతో ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీరు రకరకాలుగా శక్తికి మించి చేయాల్సిన పని లేదు. ఒక చిన్న దీపం వెలిగించుకోండి చాలింట్లో. కానీ మీరు నియమనిష్టలతో చేసినప్పుడు ఆ దీపానికి కోటి రెట్ల వెలు వెలుతురు ఫలితం అనేది మీకు అందుతుందన్నమాట. అంత పుణ్యం అనేది మీకు దక్కుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అలాగే చంద్రుడి ముందల కూడా రేపు చక్కగా నుంచొని దీపాన్ని చూపించి దండం పెట్టుకొని చక్కగా చంద్రుడి ముందల అంటే కాస్త పాలు కూడా తీసుకొని కాస్త పాలల్లో ఒక చిన్న చిన్న బెల్లం ముక్క వేసేసి ఆ పౌర్ణమి కాంతులు తాకేలాగా ఆ పాలను అక్కడ పెట్టేసేసి మీ యొక్క కోరికను చెప్పుకొని ఆ పాలను తాకి తాగితే అంటే పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీకు మంచి ఆరోగ్యము ఉంటుంది. మీ యొక్క ముఖ్యంగా కోరికలు కూడా తీరుతాయన్నమాట. అలాగా ఇలాంటి నియమాలు పాటించండి. అలాగే రేపు నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. నలుపు, బ్లూ, నీలి రంగు ఇలాంటివి ధరించకూడదు. ఇలాంటివి ధరిస్తే చాలా ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి రేపు మీరు క్రీమ్ కలరు, తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ, పసుపు ఇలాంటివి ఇక మీరు ఏవైనా సరే మీ ఇష్టాన్ని బట్టి బట్టలు కట్టుకోవచ్చు. అలా చేయటం వల్ల మీకు చాలా మంచి జరిగే అవకాశం అనేది ఉంటుంది. అలాగే స్నానం చేసేటటువంటి నీటిలో కూడా చిటికెడంత పసుపు కానీ కాస్తంత రాళ్ళ ఉప్పును కానీ వేసుకొని స్నానం చేయటం వలన మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి ఆ నీటి రూపంలో కడిగి పెట్టుకుపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఇంటిని వాకిలిని కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. చక్కగా ఇలాంటివి చేయటం వలన మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఏదన్నా బంగారం కొనుగోలు చేయాలనుకున్నా కూడా చేయలేకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. శ్రావణ మాసంలో బంగారం కొనుక్కోవటం వలన ఆ లక్ష్మీదేవి కూడా మీ ఇంటి ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. ఎందుకంటే శ్రావణ మాసం అంత పవిత్రమైన మాసం కాబట్టి. అలాంటి మూసుకుపోయిన దారులు ఏదన్నా ఉన్నా కొనుక్కోలేకపోయినా, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోలేకపోయినా అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీ కోరికలు నెరవేరే అవకాశం అనేది ఉంటుంది. కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి జాతక దోషాల వల్ల, కొంతమందికి ఉద్యోగాలు రాకుండా ఉంటాయి. అలాగే కొంతమందికి ఏంటంటే మానసిక సమస్యలు, ప్రేమ సమస్యలు, అంటే ప్రేమించిన వాళ్ళు ఏదన్నా దూరం అవ్వటం అవ్వచ్చు. ఇలా చాలా రకాలుగా ఏదన్నా నచ్చిన వ్యక్తులు పట్టించుకోకపోవటము, చాలా రకాలుగా ఏంటంటే మానసికంగా ఒక డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటారండి. డబ్బుకు సంబంధించిన సమస్యలు కొంతమందికి అయితే, కొంతమందికి డబ్బు ఉన్నా కూడా మనశ్శాంతి అనేది ఉండదు, నచ్చిన లైఫ్ అనేది ఉండదన్నమాట. అలాంటి దోషాలు ఏదన్నా ఉన్నా తొలగిపోవటానికి ఈ శ్రావణ పౌర్ణమి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. చక్కగా ఈ రాఖీ పౌర్ణమిని కూడా మీ సోదరి సోదరీమణులు సంతోషంగా జరుపుకోండి. అలా ఈ రేపు ఈ పొరపాటును కూడా ఈ కూరను మాత్రం, ఈ కూరగాయల్లో ఈ కూరను మాత్రం వండమాకండి. అర్థమైంది కదండి రేపు ఏ కూర వండకూడదు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే అందరికీ శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలతో పాటుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు కూడా అందరికీ తెలియజేస్తూ అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.